హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు గణిత శాస్త్ర బోధనా పద్ధతుల్లోని గణిత శాస్త్రం యొక్క స్వభావము నిర్వచనాల మీద ఆల్రెడీ ముందు ఒక ట్వంటీ బిట్స్ ఇంపార్టెంట్వి, చాలా ఇంపార్టెంట్వి చెప్పానండి ముందు వీడియోలోని. ఆ వీడియో కానీ మీరు మిస్ అయితే ఆ వీడియో లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. మిగతా ఇరవై ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఇప్పుడు చెప్తున్నానండి. అంటే గణిత శాస్త్ర స్వభావము నిర్వచనాల గురించి మిగతా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అనమాట ఈ ఇరవైను. అయితే ఇప్పుడు ఈ బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఆల్మగెస్ట్ జాగ్రఫికా అనే గ్రంథాలను రచించిన వారు ఎవరు? క్లాడియస్ టాల్మియస్ అండి. బీజగణితానికి చెందిన అర్థమెటికా అనే గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? డయోఫాంటిస్ అండి. Mensuration of the circle అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరు? ఆర్కిమెడిస్ అండి. సంయుక్త సంఖ్యలను వేరు చేయడం ద్వారా ప్రధాన సంఖ్యలను కనుక్కునే పద్ధతిని కనిపెట్టిన వారు ఎవరు? ఇరాటాసిస్టెస్ అండి, స్టెనిస్ అండి. నిగమన పద్ధతికి బదులు ఆగమన పద్ధతిని ఉపయోగించిన వారు ఎవరు? ఆర్కిమెడిస్ అండి. పైకి విలువను కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? ఆర్యభట్ అండి. ఆర్యభట్టీయ గ్రంథ రచయిత ఆర్యభట్టేనండి. సిద్ధాంత శిరోమణి గ్రంథ రచయిత భాస్కరాచార్య అండి. ఏ గ్రంథంలో సున్నాను స్వేచ్ఛగా ఉపయోగించడం జరిగింది? లీలావతి. భారతదేశానికి ప్రపంచ పటంలో గుర్తింపు తెచ్చిన వ్యక్తుల్లో ప్రథముడు ఎవరు? శ్రీనివాస రామానుజన్. రెండు కంటే పెద్దదైన ప్రతి సరి సంఖ్యను రెండు ప్రధాన సంఖ్యల మొత్తంగా రాయొచ్చని వివరణ కనుగొన్నవారు ఎవరు? రామానుజన్ అండి. ఏ సంఖ్యకు అంతకు ముందు ఉన్న సంఖ్యల కన్నా కారణాంకాల కంటే ఎక్కువ కారణాంకాలు ఉంటాయో వాటిని డాష్ సంఖ్యలని అంటారు. సమున్నత సంయుత సంఖ్యలని అంటారు. సమున్నత సంయుత సంఖ్యకు ఉదాహరణ ఆరు. Fellow of the Royal Society, fellow of Trinity College గౌరవం పొందినవారు ఎవరు? రామానుజన్ అండి. ఫాదర్ ఆఫ్ జామె జామెట్రీగా గౌరవం పొందినవారు యూక్లిడ్ అండి. ఒకటి నుంచి టూ ఎన్ ప్లస్ వన్ వరకు గల బేస్ సంఖ్యలు మొత్తం ఒక ఖచ్చితమైన వర్గం అవుతుందని చెప్పిన వారు పైథాగరస్ అండి. N into n plus one by two రూపంలో ఉండే సంఖ్యలను ఏమంటారు? త్రిభుజాకారపు సంఖ్యలని అంటారు. ఒక సంఖ్య యొక్క కారణాంకాల మొత్తం ఆ సంఖ్యకు సమానమైతే అలాంటి సంఖ్యలను ఏమంటారు? పరిపూర్ణ సంఖ్యలని అంటారు. పరిపూర్ణ సంఖ్యలకు ఉదాహరణ ఇరవై ఎనిమిది అవుతుంది, నాలుగు వందల తొంభై ఆరు అవుతుంది, ఆరు అవుతుందండి. పైవన్నీ అన్నమాట. అంకగణితం మీద ఇంట్రడక్టియో అర్థమెటికా అనే పుస్తకాన్ని రాసిన వారు నికోమకస్ అండి.
First one answer. ఇవండి మ్యాథమెటిక్స్లోని అంటే మ్యాథ్స్ మెథడాలజీలోని గణిత శాస్త్ర స్వభావము నిర్వచనాల మీద చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు. ఇది ఏపీ టెట్కి సంబంధించిన గణిత శాస్త్రానికి అంటే ఎస్జిటిలోని ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఎస్జిటికి వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.